డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మందిలో fatty liver సమస్య వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది?
యాక్చువల్గా fatty liver all over the world కూడా చాలా ఇంక్రీజింగ్ అవుతుంది అనమాట ప్రస్తుతానికి. అట్లాగే ఇండియాలో కూడా. ఆ రీజన్ ఏంటంటే మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజెస్ అనమాట. అంటే ఎక్కువగా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడం, ఎక్సర్సైజ్ అట్లాంటివి చేయకపోవడం. రెండోది ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ అనమాట. ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడం, దానివల్ల కూడా ఏంటంటే fatty liver వస్తుందన్నమాట. fatty liver మామూలుగా ఉన్న వాళ్ళకన్నా డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళకి లేదా ఒబీస్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ. అంటే నార్మల్ పాపులేషన్లో 30% ఉంటే మనకి డయాబెటీస్ కానీ ఒబేసిటీ ఉన్న వాళ్ళలో 60 to 70% ఉంటుందన్నమాట.
హ్మ్.
యూజువల్గా ఎందుకు వస్తుంది fatty liver అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుందన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఏమవుతుందంటే ట్రైగ్లిజరైడ్స్ అని ఫ్యాట్ ఉంటుందన్నమాట. అది లివర్లో అక్యుములేట్ అయిపోవడం వల్ల fatty liver వస్తుంది. fatty liver రావడం వల్ల ప్రాబ్లం ఏంటంటే లాంగ్ టర్మ్లో పేషెంట్కి సిరోసిస్ డెవలప్ అయిపోవడం, సిరోసిస్ డెవలప్ అయిన తర్వాత అవి పేషెంట్కి బ్లడ్ వామిటింగ్స్ రావడం, ఎసైటిస్ రావడం, అట్లాగే లాంగ్ టర్మ్లో క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉందన్నమాట.
హ్మ్.
సో ప్రస్తుతానికైతే ఫ్యాటీ లివర్ని ప్రివెంట్ చేయడానికి మెయిన్గా ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే డైలీ ఎక్సర్సైజ్ చేయడం.
హ్మ్.
అంటే ఎట్లా అంటే at least 150 minutes per week brisk walk చేయడం వల్ల కూడా కొంచెం ఫ్యాటీ లివర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
హ్మ్.
యాజ్ సచ్ ఇప్పటి వరకు అయితే ఫ్యాటీ లివర్ని కంప్లీట్గా క్యూర్ చేయడానికి మెడికేషన్స్ అయితే ఏం లేవు. సో కొన్ని స్టడీస్ ఏం చెప్తాయంటే black coffee at least 2 cups of black coffee తీసుకోవడం వల్ల fatty liver కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట.
ఓకే. అంటే మొత్తానికైతే కంట్రోల్ అవ్వదు.
అంటే ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
రివర్సిబుల్ అవడానికి మెయిన్గా ఎక్సర్సైజ్ అవన్నీ, స్ట్రిక్ట్ డైట్ కంట్రోలు, ఎక్సర్సైజ్ అవన్నీ చేస్తే రివర్సిబుల్ కూడా అవుతుంది అనమాట. ఒక స్టేజ్ వరకు ఏంటంటే fatty liver can be reversible.
హ్మ్.
ఒక మనం ఫైబ్రోస్కాన్ చేసి చూస్తామన్నమాట. ఫైబ్రోస్కాన్లో స్టేజింగ్స్ ఉంటాయన్నమాట, 0, F1, F2, F3, F4 అట్లాగా.
హ్మ్.
సో F2, F3 వరకు మనం రివర్స్ చేసుకోవచ్చు. F3, F4 తర్వాత ఏంటంటే కొంచెం ఇర్రివర్సిబుల్గా ఉంటుందన్నమాట.
ఓకే.